హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం లంచ్ బాక్స్లోకి ఒక మంచి టేస్టీ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది కేవలం మీకు ఐదు నిమిషాలలో ప్రిపేర్ అయిపోతుందండి. అంతేకాదు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దానికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పచ్చిపప్పు వేసుకోండి. వీటిని కొంచెం వేగనివ్వండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇందులోకి ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఆకులు కొన్ని వేసుకోండి. ఇవన్నీ కొంచెం దోరగా వేగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇలా కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత దీంట్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంపలను కూడా వేసుకుందామండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బంగాళదుంప ముక్కలు చక్కగా వేగేంత వరకు మీరు వేయించుకోండి. మీరు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ముక్క మెత్తదనం వస్తుందండి, క్రిస్పీగా ఉంటుందన్నమాట. అందువల్ల హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోండి. చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోండి. మరొక అర నిమిషం పాటు వీటిని వేయించుకోండి, సరిపోతుంది. బంగాళదుంప ముక్కలు ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఈ రెండింటిని కూడా ఒక రెండు సెకండ్ల పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం వేగిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు రైస్ని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నానండి, దాన్ని వేసేసుకుందాం. ఈ రైస్ మొత్తం కూడా మిశ్రమానికి బాగా పట్టేలాగా కలుపుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమం మొత్తం కూడా రైస్కి బాగా పట్టేలాగా.
ఇలా మొత్తం కలిసిన తర్వాత దీంట్లోకి పైనుంచి కొంచెం కొత్తిమీర ఆకులు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు రైస్ రెడీ అయిపోయింది. సింపుల్గా దీనిని రైతాతో లంచ్ బాక్స్లో కనుక పెడితే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే please subscribe my channel. Thank you all.